వీరశైవం. గళముల జిహ్వల కర్ణరంధ్రముల కడుపుల మెడల వక్షముల పుక్కిళ్ళ తోడల రెప్పల తొడితొడి దీప వితతు లలరంగబెను దివియలు నారసములు గలయంగ నిరుమోయిగాడ సంధించి. అంటే నాలుకలు చన్నులు కోసుకొని, చేతులు నరుక్కొని, శిరస్సులు ఖండించుకొని ప్రాణాలర్పించే భక్తులు నాటి శ్రీశైల పర్వతాగ్రహంపై ఉండేవారని, కనుమారి అనే పేరిట వీరశైవ భక్తులు శ్రీశైలం కొండకొమ్ము నుండి అమాంతం కిందికి దూకి ఆత్మ బలిదానం చేసుకుని సరాసరి కైలాసానికి పొందేవారని, శైవ భక్తులు సులభంగా చావడానికి ఈ కనుమారి అని అతి దగ్గర మార్గంగా ఉండేదని Palkuri somana తన పండిత పండితారాధ్య చరిత్రలో వర్ణించాడు.